Beginners కూడా ఎంతో ఈజీ అండ్ సింపుల్గా చేసుకునే పుదీనా రైస్, పుదీనా కర్రీ ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో కంప్లీట్ రెసిపీస్ అనేటి నేను చూపిస్తాను. ఇక్కడ పుదీనా కర్రీ కాంబినేషన్గా brown rice and chapati healthier వర్షన్గా తింటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్. అయితే ఇందులో ప్రాసెస్లోకి వెళ్తే నేను కూడా హాఫ్ కేజీ చికెన్కి నేను ప్రాసెస్ చెప్తున్నాను. ఇక్కడ 2 స్పూన్స్ కర్డ్ని యాడ్ చేస్తున్నాను. అలాగే half tea spoon ginger garlic పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. తర్వాత స్పైసెస్కి తగ్గట్టుగా 2 స్పూన్స్ వరకు నేను కారంని యాడ్ చేస్తున్నాను. అలాగే 1.5 టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. కారం ఎప్పుడు కూడా మన కన్సిస్టెన్సీని బట్టి మనం వేసుకోవాలి, ఎందుకంటే హాఫ్ ఇక్కడ వేస్తాను నేను, కొద్దిగా మళ్ళీ కర్రీ చేసేటప్పుడు వేస్తాను. అలాగే ఒక పించ్ ఆఫ్ సాల్ట్, ధనియా పౌడర్ ఒక 1 టీ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ ఇవన్నీ ఆల్ మిక్స్డ్ గరం మసాలా పౌడర్ అన్నట్టుగా home made half tea spoon add చేస్తున్నాను. అలాగే నెయ్యిని కూడా ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకొని ఫస్ట్ ఈ ఉప్పు కారాలు అంతా పెరుగులో బాగా మిక్స్ చేసుకోవాలి. అయితేనే మనకు చికెన్లో కలిపినప్పుడు టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. చికెన్కి మొత్తం అవన్నీ మ్యారినేట్ అయిపోయి చాలా బాగుంటుంది. ఇక్కడ నేను హాఫ్ అన్ అవర్ ముందే చికెన్ని వాష్ చేసుకొని సాల్ట్ వాటర్లో ఉంచి పక్కకు పెట్టుకున్నాను. తర్వాత చికెన్ని నీట్గా వాష్ చేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ పెరుగు మిశ్రమంలో మొత్తాన్ని కలిపేస్తున్నాను. మనము చికెన్ని ఎంత బాగా కలిపితే ఉప్పు కారాలు అంత బాగా పడతాయి. ఇలా కలిపిన తర్వాత ఒక 5 మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ పోసుకొని, ఇది కంప్లీట్గా ఆప్షనల్, మనం ఇష్టం ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఆల్మండ్స్ అండ్ క్యాష్యూస్ని ఒక 10 వరకు తీసుకొని జస్ట్ దోరగా వేయించుకోవాలి. కొద్దిగా రోస్ట్ అయిన తర్వాత తీసేసి అదే ప్యాన్లో మనము ఒక హాఫ్ వరకు, హాఫ్ మీడియం సైజులో ఉండే ఎండు కొబ్బరిలో హాఫ్ వరకు కట్ చేసుకొని దాన్ని కొద్దిగా ఒక 1 మినిట్ జస్ట్ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని అది కూడా పక్కకు పెట్టేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోనే మనము ఒక 2 to 3 medium size ఆనియన్స్ని స్లైసెస్ లాగా కట్ చేసుకొని వేయించుకోవాలి. ఇలా ఒకటి తర్వాత ఒకటి వేయించుకుంటేనే ఆ ప్రాసెస్లో మనకి ఆనియన్స్ బాగా ఫ్రై అవుతాయి, అలాగే కొబ్బరి కూడా బాగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ అవన్నీ చల్లార్చిన తర్వాత ముందుగానే మనము ఎండు కొబ్బరిని అలాగే ఆల్మండ్ అండ్ క్యాష్యూస్ని పౌడర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాతనే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా కంప్లీట్గా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఇలా ముందు ఫస్టే ఒకేసారి యాడ్ చేసుకుంటే మనకు ఎండు కొబ్బరి సరిగ్గా పౌడర్ అవ్వదు. అందుకోసమని ఫస్ట్ ఎండు కొబ్బరి అండ్ అవన్నీ పేస్ట్ చేసుకున్న తర్వాతే ఆనియన్స్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా పుదీనాని యాడ్ చేసుకొని ఇది కూడా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. కుదిరితే ఇక్కడ కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా పేస్ట్ లాగా చేసేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు కడాయిలో మళ్ళీ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్ పేస్ట్ మొత్తం ఇందులో వేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల మనకు చికెన్లో గ్రేవీ అనేది బాగా థిక్గా వస్తుంది. అండ్ అప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం పేస్ట్ వేసాను కదా, ఇప్పుడు మరొక హాఫ్ టీ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత పసుపు, ధనియా పౌడరు, కారం అలాగే సాల్ట్ని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇలా కంప్లీట్గా యాడ్ చేసుకుని ఒక్క 1 మినిట్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. ఇలా చికెన్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవడం వల్ల మనకి పీసెస్ అన్నిటికీ ఈ మసాలా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. సో అలా మొత్తం వేసుకొని జస్ట్ మనము లో టు మీడియం ఫ్లేమ్లోనే ఈ చికెన్ అంతా కుక్ చేసుకోవాలి. అప్పుడే మనకు చికెన్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. గ్రేవీ కూడా మనకు థిక్గా చపాతీకైనా రైస్కైనా కానీ ఈజీగా తినేచ్చు ఉంటుంది. చూసారు కదా, నేను వాటర్ వేయకపోయినా కానీ చికెన్ నుండి బయటకు వచ్చిన వాటర్ కొద్దిగా గ్రేవీ లాగా ఫామ్ అయిపోయింది. ఇప్పుడు మనం లైట్గా వాటర్ యాడ్ చేసుకోవాలి. మన గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా మనము వాటర్ యాడ్ చేసుకొని మరొక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసుకొని కుక్ చేసుకుంటే వేడి వేడిగా పుదీనా చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఎంతో సింపుల్, వంట రాని వాళ్ళు కూడా ఎంతో ఈజీగా క్విక్గా ఈ చికెన్ రెసిపీ అనేది చేసుకోవచ్చు. నేను వంట నేర్చుకున్నప్పుడు ఫస్ట్లోనే నాకు పర్ఫెక్ట్గా వచ్చిన వెజ్ కర్రీస్ కన్నా ఈ చికెన్ కర్రీయే పర్ఫెక్ట్గా వచ్చేసింది. అందుకోసమనే నేను ఈ రెసిపీ అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. క్విక్ అండ్ ఈజీగా వచ్చేసింది. ఎటువంటి కొలతలు అటు ఇటు అవ్వకుండా మనకు వన్స్ చికెన్ అనేది ఉడికేంత వరకు మనము మీడియం ఫ్లేమ్లోనే మూత పెట్టేసుకొని కుక్ చేసేసుకుంటే అరౌండ్ మనకు 15 to 20 మినిట్స్లో మనకు ఈ చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. పుదీనా చికెన్ కర్రీ హెల్దియర్ వర్షన్లో మసాలా తక్కువగా పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. మనం స్టవ్ ఆఫ్ చేసుకునే ఒక 1 మినిట్ ముందు అలా కొత్తిమీర యాడ్ చేసుకుని ఒక నిమిషం కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే మనకు చికెన్ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఎంతో సింపుల్గా మనకి చికెన్ కర్రీ రెడీ అయిపోయింది, పుదీనా చికెన్. మీకు కానీ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel RavaliSumith. Thank you for watching. Subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.